పూర్వం ఒక గ్రామంలో రంగడు అనే ఒక పేద రైతు ఉండేవాడు. అతను చాలా నిరాడంబరమైనవాడు మరియు పరమశివ భక్తుడు. పొలంలో పనిచేస్తున్నా, ఇంట్లో ఉన్నా ఎప్పుడూ ఆ పరమేశ్వరుణ్ణే స్మరిస్తూ ఉండేవాడు. అదే గ్రామంలో సోమనాథుడు అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి తన సంపదన్నా, తన చేసే పూజలన్నా చాలా అహంకారం. ప్రతిరోజూ గుడిలో ఎంతో ఖరీదైన పండ్లు, బంగారు ఆభరణాలతో దేవుడికి అలంకారాలు చేసేవాడు. నాకంటే గొప్ప భక్తుడు ఈ ఊరిలోనే లేడు అని అందరితో గొప్పలు చెప్పుకునేవాడు. ఒక సంవత్సరం మహాశివరాత్రి వచ్చింది. సోమనాథుడు ఊరందర్నీ పిలిచి కొన్ని వేల రూపాయలు ఖర్చు చేసి పెద్ద ఎత్తున అభిషేకాలు, పూజలు ఏర్పాటు చేశాడు. వెండి పళ్ళాల్లో రకరకాల పిండివంటలు నైవేద్యంగా పెట్టాడు. మరోపక్క రంగడు తన దగ్గర ఏమీ లేకపోయినా మనసు నిండా భక్తితో అడవికి వెళ్లి కొన్ని బిల్వపత్రాలు, అంటే మారేడు దళాలు కోసుకువచ్చాడు. ఒక మట్టి పాత్రలో కొంచెం నీరు, తను పండించిన జొన్నలతో చేసిన అంబలిని తీసుకుని గుడి వెనుకవైపున ఉన్న చిన్న శివలింగం దగ్గరకు వెళ్ళాడు. కళ్ళు మూసుకుని, స్వామీ, నా దగ్గర నీకిచ్చేందుకు వెండి పసిడి లేవు. ఈ చిన్న అంబలిని, ఈ మారేడు దళాలను స్వీకరించు అని కన్నీళ్లతో ప్రార్థించాడు. ఆ రోజు రాత్రి సోమనాథుడికి ఒక కల వచ్చింది. కలలో శివుడు కనిపించి, సోమనాథ, ఈరోజు నేను రంగడు పెట్టిన అంబలిని ఎంతో తృప్తిగా తిన్నాను. అతని భక్తికి నేను పరవశించిపోయాను అని చెప్పాడు. తెల్లవారుఝామున సోమనాథుడు ఉలిక్కిపడి లేచాడు. అతనికి చాలా కోపం వచ్చింది. నేను ఇన్ని పలహారాలు, పండ్లు పెడితే దేవుడా పేదవాడి అంబలిని మెచ్చుకోవడమేంటి అని అనుకుంటూ రంగడి దగ్గరకు వెళ్ళాడు. రంగడిని అడగ్గా అతను వినయంగా, అయ్యా, నేను పెట్టింది కేవలం నా ప్రేమను మాత్రమే. నా దగ్గర ఏముందని దేవుడికివ్వడానికి అన్నాడు. అప్పుడు సోమనాథుడికి అర్థమైంది. దేవుడు కోరుకునేది ధనం కాదు, గుణం అని. ఆడంబరాలతో చేసే పూజ కంటే నిర్మలమైన మనసుతో చేసే ప్రార్థనకే దేవుడు అనుగ్రహిస్తాడు అని అతను గ్రహించాడు. ఈ కథలోని నీతి: దేవుడు భక్తసులభుడు. ఆయనకు బాహ్య ఆడంబరాలక్కర్లేదు. నిజమైన భక్తి మరియు నిష్కల్మషమైన హృదయం ఉంటే చాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.